అమెరికాలో హీరో ప్రభాస్ నటించిన కల్కి సినిమా రిలీజ్ సందర్భంగా థియేటర్ల వద్ద సందడి వాతావరణం నెలకొన్నది.
Beautiful A M C theatre. So screen త్రీలో ఉంది. అంటే చిన్న థియేటర్, దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పీపుల్ అంతే. చాలా చిన్న స్క్రీన్ ఇది. లైక్ ఫుడ్ వెండర్, చాలా చిన్న థియేటర్ ఇది. ఇది ఐఎంసి వన్ టు ఫోర్ ఇక్కడ ఉంది. మా స్క్రీన్ వచ్చేసి త్రీలో ఉంది. అంటే మేము నలుగురు మా ఫ్యామిలీ వరకు వచ్చాము. నేను, వైఫ్, మా అబ్బాయి, మా అమ్మాయి. It's like my birthday. Okay, ఇది త్రీ ఈ స్క్రీన్లో ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది సెవెన్ ఫిఫ్టీన్కి. That's what it is. తర్వాత నేను రివ్యూ ఇస్తాను ఎలా ఉందనేది విత్ రియల్ పబ్లిక్.